హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇవి ఈ మాత్రం మాకు తెలియదా అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే స్కిప్ చేసేయచ్చు, బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దు. ఏంటంటే ఇలాంటి అగరబత్తుల కవర్లు ఏమైతే ఉన్నాయో వాటిని వేరే పూజకి సంబంధించిన ఏమైనా పెట్టుకోవడానికి మనం యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే దానికి ఆల్రెడీ స్టిక్ అవ్వడానికి ఉంటుంది కదండి, దాన్ని బేస్ చేసుకొని మనకి తగ్గ సైజులో కట్ చేసుకొని ఆపోజిట్ సైడ్ మనం ఏదైనా కొవ్వొత్తితో కానీ గ్యాస్ స్టవ్ దగ్గర కానీ దాన్ని అంటించేసుకుంటే అదొక చిన్న కవర్ లాగా తయారవుతుంది. వేరే కవర్లో కూడా ఉంచుకోవచ్చు కదా అంటే దీన్ని అయితే మనకి క్లోజ్ చేసుకోవటానికి అనువుగా ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్న కవర్లా చేసుకొని వాటిలో నేనైతే హారతి బిళ్ళలు వేస్తున్నాను. వేరే వాళ్ళు ఎవరైనా కానీ దూద్ స్టిక్స్ కానీ అలాంటివి ఏమైనా కానీ ఇందులో వేసుకొని స్టిక్ చేసుకోవడానికి అనువుగా బయటకు అవి వచ్చేయకుండా ఉంటాయి కాబట్టి ఇందులో వేసుకోవచ్చు. నేనైతే ఇందులో హారతి బిళ్ళలు వేసానండి. అలా అయితే ఒక కవర్ రెడీ చేసుకున్నాను. అలానే ఇంకొకటి ఉంది కదండి, అది కూడా సేమ్ మనం ఏదైతే వస్తువు వేసుకోవాలనుకుంటున్నామో దానికి ఆ సరిపడా కవర్ మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది కొంచెం పొడవుగా ఉంటాయి కదా, సో మనకి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి దీనికి తగ్గట్టు మనం వేసుకునే ప్రోడక్ట్కి తగ్గట్టు మనం కట్ చేసుకోవచ్చు. ఇందాక దానికన్నా ఇప్పుడు నేను కొంచెం పెద్దగా కట్ చేసుకొని దాన్ని కూడా సేమ్ ఇలానే అతికించుకున్నాను అనమాట. అతికించుకొని అంటే నేను ఒక ట్రే పెట్టుకున్నాను. ఆ ట్రేలో అమ్మవారికి ఉపయోగించే గంధంలో కానీ బొట్లు అది పెట్టే వాటిలో మనం కొంచెం కొంచెం సెంటు, జవ్వాది పౌడర్ అలాంటివి వేస్తుంటాం కదండి, అవన్నీ కూడా ఇందులో పెట్టుకున్నాను. అలానే స్పేర్గా ఒకటి అగ్గిపెట్టె అది పెట్టుకుంటాం కదండి, అవన్నీ కలిపి ఒక కవర్లో పెట్టుకున్నాను అనమాట. నేను రెండో దాంట్లో ఇలా పెట్టుకున్నాను. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.